ఉండాల్సి వచ్చిందంటే తప్పు నీది కదా.
అంతే.
నీ తప్పుకు భక్తుడి జేబులోంచి ఎందుకు ఖర్చు పెట్టుకోవాలి?
హ్మ్. అవును. హ్మ్.
అన్న ప్రసాదం అనేటటువంటిది నాలుగు సార్లు పెడితే ఏమన్నా నష్టం ఉందా అని అడిగా నేను.
హ్మ్. హ్మ్.
ఆర్గ్యుమెంట్ని వాళ్ళు తిట్టుకున్నారు ముందు, కానీ తర్వాత కరెక్టే కదా అని ఆలోచించారు, చర్చించుకున్నారు.
హ్మ్.
అప్పుడు పెట్టిందే పెద్ద చేయటం, ఇప్పుడు పెట్టినటువంటిది.
అవును. హ్మ్. అదే.
అప్పుడు పెట్టిందే టోకెన్ సిస్టమ్ రద్దు చేశారు,
హ్మ్. అవును. వెం వెంగమాంబ అన్నదాన సత్రం. హ్మ్. హ్మ్.
రద్దు చేశారు టోకెన్ సిస్టమ్.
అవును. టోకెన్ లేదిప్పుడు. టోకెన్ లేదు. ఏం లేదు.
ఇవాళ టోకెన్ లేదు కదా. ఇది నా వలన జరిగిందని నాకు తృప్తి.
యాహ్! హ్మ్.
నేను అన్నదానానికి వెళ్ళినప్పుడు తిన్నప్పుడు ఈ టోకెన్ సిస్టమ్ తీసేయించాను కదా అని నేనేం గర్వపడను.
అదే. అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
భగవంతుడు నా చేత చేయించాడు ఆ పని. ఎందుకంటే నాకు తెలియదు కదా అది.
హ్మ్.
నేను అక్కడ ఉద్యోగం కోసం వెళ్ళోండి, వెళ్ళినప్పుడు నా నోటీస్కి ఇది వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా వచ్చింది? భగవంతుడు నా నోటీసులో వచ్చేటట్టు చేశాడు అది, అంతే.
అవును. హ్మ్.
అట్లాగే నేను ఇంకొక పాయింట్ కూడా రైజ్ చేశాను. ఓకే, అట్లా కాదు, గబగబా వెళ్ళిపోయేటటువంటి వాళ్ళకి అన్నప్రసాదం పెట్టచ్చు కదా. మీకు రామ్ బగీచా ఎదురుగుండా ఉంటుంది చూడండి,
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది అట్లాంటిది నేను ఆ రోజున రైజ్ చేసింది కౌంటరు.
కౌంటర్. హ్మ్.
నేను పెద్ద ఇష్యూ క్రియేట్ చేశాక నేనేం పెట్టాను, అది కొండ పైన ఐదారు ప్రాంతాల్లో అవి పెట్టండి.
హ్మ్. అవును. హ్మ్.
నా సంకల్పం ఏంటంటే అన్న విక్రయాలు ఉండకూడదు కొండపైన.
హ్మ్. అవును.
దేవుడి సమక్షంలో అన్నం కొనుక్కు తినాల్సిన కర్మ ఏంటి?
హ్మ్. హ్మ్.
చేతనైతే టిఫిన్, ఇడ్లీ, దోశ, పూరి, వడ లాంటి ఏవైతే ఉంటాయో అవి కూడా పది రూపాయలకే పెట్టండి, వీలైతే టెన్ రూపీస్ సిస్టమ్ పెట్టండి.
హ్మ్. హ్మ్.